నమస్తే, welcome to our channel. నేను విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శుభమస్తమా.
గురుగారు, nagula chavithi విశిష్టత ఏమిటి? అసలు nagula chavithi ఎందుకు చేసుకోవాలి గురుగారు?
nagula chavithi ఎందుకు చేసుకునేటువంటి విషయం కన్నా ముత్తుగా మనము కార్తీక మాసంలోనే ఎందుకు nagula chavithi వచ్చిందనే విషయం తెలుసుకోవాలి ఫస్ట్.
ఓకే.
కృత్తికల్లో పుట్టినవాడు కార్తికేయుడు. అందులో ఈ మాసం మనకి కృత్తిక మాసం అంటే అగ్ని మాసం చెప్పబడుతుంది. అంటే యజ్ఞయాగాదులు చేసి ఉంటుంది. ఈ యజ్ఞయాగాది క్రతువులకి యజమానిగా ఉన్నవాడు, దాన్ని చేయగలిగేటువంటి శక్తి వచ్చినవాడు కార్తికేయుడు, సుబ్రహ్మణ్య స్వామి.
Okay okay
ఆయన అంటే దేవసేనా నాయకుడైనటువంటి సేనా నాయకుడే ఈ యజ్ఞ బాధ్యతలు ఆయనకే ఉన్నాయి. కాబట్టి అటువంటి అగ్ని నక్షత్రంలో పుట్టినవాడు కూడా కార్తికేయుడే, ఆయన సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేహమింద్రియం అటువంటి సూత్ర ప్రకారంగా ఈ అగ్ని నక్షత్రమైనటువంటి కార్తీక మాసంలోనే యజ్ఞయాగాదుల కోసం మనం తప్పకుండా కార్తికేయుని పూజించాలి. అలాగే ఈ కార్తికేయునికి మరొక రూపమే ఈ సర్పరూపం. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన అంటే సర్పరూపంలో సుబ్రహ్మణ్య ఆరాధించే వాళ్ళకి ముఖ్యంగా nagula chavithi రోజున అంటే కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష nagula chavithi రోజున మనము వివాహం కోసం పూజ చేసుకోవాలి.
ఓకే
నాగుల పంచమి రోజున సంతానం కొరకు పూజించాలి. నాగుల పంచమి దానికంటే మించింది ఈ యొక్క మాసంలోనే స్కంద షష్ఠి.
okay
nagula chavithi పంచమి తర్వాత షష్ఠి వచ్చేది స్కంద షష్ఠి. ఆ రోజున ఎవరైతే స్వామివారిని సుబ్రహ్మణ్య స్వామిని అర్చన, అభిషేకము, యజ్ఞము, హోమం చేస్తున్నారో శీఘ్రంగా వారికి రోగ వినిర్ముక్తులవుతారు, రోగం నుంచి బయటపడతారు.
okay
రెండోది రుణ విముక్తులవుతారు, అంటే అప్పుల బాధ నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఏవైనా మనకు తెలిసి తెలియక కొన్ని మొక్కులు ఉంటాయి, ఎప్పుడో మొక్కులు ఉంటాం, అటువంటి మొక్కుల నుంచి కూడా మనము బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా మనకి రావాల్సినటువంటి ధనము కానీ, వస్తువు కానీ, వివాహము కానీ ఇవన్నీ కూడా స్కందషష్ఠి రోజు మనం కనుక సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు అనుకున్నటువంటి సమస్త కార్య అనుకూలం పొందుకోవచ్చు. ఇక్కడే మనకి సనాతన ధర్మం మీద అందరికీ ఒక రకమైనటువంటి అనుమానం వస్తుంటుంది. ఏమిటది అనుమానం అంటే, మరి ఇంత దేవతలకి పూజ చేస్తే, ఇందాక శివుని పూజ చేస్తే ఐశ్వర్యం అంటావు, బ్రహ్మను పూజిస్తే ఐశ్వర్యం అంటావు, విష్ణువు పూజ ఐశ్వర్యం అంటావు. అంటే ఇక్కడ ఏ వ్యక్తితో నీకు ఏ అవసరం పూర్తవుతుందో ఆ అవసరం పూర్తవుతుంది. ఇప్పుడు దేవనామస్మరణ చేయమని చెప్పాము, వినాయకుడు పూజ చేస్తే వీయనకు పూజ చేయాల్సిన అవసరం లేదనుకోవడం ఎందుకు, నీ ఇష్టం, నమస్కారం చేసుకో, వినాయకుడు పూజించుకో, వినాయకుడిని నువ్వు అధిదేవతగా పెట్టుకో, విష్ణుమూర్తిని పెట్టుకో, కానీ మిగతా దేవత ద్వేషించమని చెప్పలే కదా.
okay
కాబట్టి నీవు నమ్మిన దేవుణ్ణి పూజించడం వల్ల నీకు ప్రయోజనం ఉంటుంది చెప్పడం కోసమే తప్ప ఈ దేవుణ్ణి పూజిస్తే ఈ పని అవుతుంది, మళ్ళీ ఆయన పూజిస్తే ఆ పని అవుతుందా అనేటువంటి కాంట్రవర్సీ క్వశ్చన్స్ కోసం కాదు. నువ్వు నమ్మినటువంటి ఒక వ్యక్తి గురించి, ఇప్పుడు మీ ఇంట్లో ఐదుగురు ఉన్నారు, సపోజ్ మీ అమ్మ నాన్న ఇద్దరు అన్నయ్యలు ఒక అక్కయ్య సంపద ఉన్నారు అనుకుందాం.
okay
అందరి మీద ఒకే అభిప్రాయం మీకు ఉండదుగా.
తల్లి మీద వేరే అభిప్రాయం ఉంటుంది, తండ్రి మీద వేరే అభిప్రాయం ఉంటుంది, అన్న మీద ఉంటుంది, అక్క మీద ఉంటుంది, ఒక్కొక్కరు ఒక అభిప్రాయం ఉంటుందిగా.
అవును.
ఎలాగైతే మీరు ఒక్కొక్క అభిప్రాయం, మీరు ఆ వ్యక్తులు అందరూ మీ వ్యక్తులేగా, సొంత వాళ్ళేగా, ఎందుకు అభిప్రాయ భేదాలు ఉన్నాయి మీకు? అంటే ఒకళ్ళు మనసుకి దగ్గరగా, ఒకళ్ళు మనసుకు దూరంగా, ఒకళ్ళ వ్యక్తిత్వం దగ్గరగా, ఒక వ్యక్తిత్వం దూరంగా ఉంటుంది. ఒకళ్ళ వల్ల ప్రయోజనం ఎక్కువగా, ఒకళ్ళ వల్ల ప్రయోజనం తక్కువగా ఉంటుంది. మన వాళ్ళందరూ మన వాళ్ళే, కానీ మీ సమిష్టి మీ కుటుంబం మీదకి ఎవరైనా వచ్చినప్పుడు అందరూ మీరు ఒకటైపోతారుగా, అలా అన్నమాట.
అవును.
కాబట్టి భగవంతుడు అనేవాడిని ఎవరు పూజించినా, ఇందాక ఒక మాటలు అనుకున్నాం, ఎవరికి నమస్కారం చేస్తే కేశవుడికి వెళ్ళిపోతుంది అది. కాబట్టి నువ్వు ఈ టైంలో ఆయనకు పూజ చేయాలి. ఇప్పుడు డైరెక్ట్గా నేరుగా వెళ్ళి సీఎం గారు లెటర్ ఇవ్వగలుగుతావు నువ్వు? ఎందుకు ఇవ్వలేవు? ఇప్పుడు నీకు ఏదన్నా సీఎం ఫండ్ కావాలి నీకు, లేదా నీకు లోన్ రావాలి, లేదా గృహ పథకం రావాలి, ఏదో ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఏదో ఇల్లు అంటున్నారు కదా, పార్టీ వాళ్ళు సీఎం ఇల్లు అంటున్నారు కదా, ఆ ఇల్లు రావడానికి నువ్వు డైరెక్ట్గా సీఎంకి ఇస్తావు, ఇవ్వగలుగుతావా? ఎవరికి ఇస్తున్నావు నువ్వు? ఏ మున్సిపల్ ఆఫీసర్కో, ఏ ఆర్డీఓ కార్యాలయంలో ఇస్తావు. ఆయన దగ్గర దగ్గరికి వెళ్తుంది ఎంఆర్ఓ, ఎంఆర్ఓ నుంచి డిప్యూటీ కలెక్టర్, డిప్యూటీ నుంచి కలెక్టర్కి, కలెక్టర్ నుంచి మినిస్టర్కి, మినిస్టర్ నుంచి సీఎం దగ్గరికి వెళ్ళి వీడికి ఇవ్వాలా వద్దా, మైనస్ కొట్టేసి పక్క జరిపేసి వీడికి ఇవ్వాలి, టిక్ పెట్టి ఇచ్చేసేయి. అలాగా ఎవరి దగ్గర నీ యొక్క అప్లికేషన్ ఎవరి దగ్గరికి వెళ్ళి అల్టిమేట్గా పై ఆయన దగ్గరికి వెళ్తుంది. ఆ పై ఆయన ఇచ్చేటువంటిది మనకి వరంగా ప్రసాదం అవుతుంది.
ఓకే.
అలా నువ్వు కార్తీక మాసంలో కూడా ఈశ్వరుని పూజ చేయి, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయి, విష్ణువుని పూజ చేయి, అమ్మవారిని పూజ చేయి. నీకు ఎక్కడ ఏ పని అవ్వాలో వాళ్ళందరూ సహకరించితే నీకు పని పూర్తవడం ఇంపార్టెంట్. కాబట్టి అందరినీ పూజించుకున్నారు. నువ్వు నమ్మిన దైవాన్ని పూజించని చెప్తున్నా తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఇక్కడ మీకు కార్తీక మాసంలో చవితి రోజున వివాహం కొరకు, పంచమి రోజున సంతానం కొరకు, సమస్త రోగ రుణ విముక్తుల కొరకు షష్ఠి రోజున మనం పూజ చేస్తే తప్పకుండా మంచి అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మన ప్రేక్షకులకు ఒక విషయం మనం ఏంటంటే, పుట్టలో మీరు లీటర్ల కొద్ది పాలు పోయమని చెప్పలేదు, ధర్మశాస్త్రంలో కూడా లేదు. ఇది మీకు మీరై మన ధర్మాన్ని నాశనం చేసుకుంటున్నారు, మీకు మీరే ధర్మాన్ని నాశనం చేసుకుంటున్నారు. పుట్టలో పాలు పోయడం అనేది ఒక స్పూన్తో పుట్ట ముందు ఒక చుక్క నీళ్ళు పోయాలి, ఒక చుక్క పాల చుక్క పోయాలంతే.
ఓకే.
గుడ్లు వేయడం ఏమని చెప్పాడు? అసలు మీకు గుడ్లు వేయడం ఏంటి నాకు అర్థం కాదు. అసలు గుడ్లు పాము గుడ్డు ఎవడు చెప్పాడు మీకు పాము గుడ్డు తింటుందని? పాము తన పిల్లల్ని అంటే అప్పుడు దానికి ఒక పొర ఉంటుంది, అది ఆ పొర దాటినప్పుడు పిల్లల్ని పెట్టి గుడ్లు పెట్టినప్పుడు దాని కళ్ళు కనపడవు. కాబట్టి ఆ టైంలో పక్కనున్న ఆహారం కోసం చూసి గుడ్డు తినేస్తుంది అంతే, తన గుడ్డు తానే తింటుంది అంతే తప్ప వేరే గుడ్డు తినదు అది.
ఓకే.
అలాంటి ఆ గుడ్లను తీసుకుపోయి పుట్టలు వేయడం ఏంటి మీరు? అంటే మూర్ఖత్వం కాదు ఇది. అసలు ఎందుకు అవుతున్నాయి అట్లా వేస్తున్నారు వీళ్ళు? నేను అదే అంటాను, అట్లా వేయకండి అనవసరంగా, అది వేస్ట్ అవుతుంది. పుట్ట నాశనం చేస్తున్నారు మీరు, పరోక్షంగా సర్పాన్ని చంపేస్తున్నారు మీరు. ఆ దోషం అంతా కూడా మీకు, మీ పిల్లలకి, మీ మనవాళ్ళకి పట్టుకుంటుంది అది. అందరి అదే పితృదోషం అంటే, సర్పదోషం పితృదోషం అంటే ఇవే, ఇట్లాంటివే.
ఓకే.
కాబట్టి ఒక చుక్క మీరు ఒక ప్యాకెట్ కాకుండా ఒక రెండు ఉద్ధరితో తీసుకెళ్ళి పాలు తీసుకెళ్ళి ఒక చుక్క పుట్ట బయట వేయండి. అయితే ఏమవుతుంది పుట్ట బయట వేస్తే అంటే పుట్ట పెరగడానికి అవకాశం ఉంటుంది. పుట్ట ఎలా పెరుగుతుందంటే చీమలే పుట్ట పెడతాయి. ఆ పాల పదార్థ తిని పదార్థం ఉంటాయి కదా, అవి తినడానికి అవన్నీ వచ్చేసి ఆ పదార్థాలను తినడానికి వచ్చేసి ఆ చెక్క తినేసి అక్కడ మట్టి వేస్తూ ఉంటాయి అవి. అలా పుట్ట పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
అలా పుట్ట పెరగడానికి పరోక్షంగా కారణమయ్యేందుకు రెండు చుక్కల పాలు వేయ తప్ప, లేదు పాలు తాగాలనుకుంటున్నావా ఒక పాత్రలో పెట్టి పక్కన పెట్టు.
తాగితే పాలు తాగితే పాము తాగుతుంది, లేదా పక్షులు తాగుతాయి, దానికి నష్టం లేదుగా. కాబట్టి అలా చేయకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా దాని పాలు పోసేసి పాములు చనిపోవడానికి కారణమవుతున్నారు. జన అజ్ఞాన వేదికల వాళ్ళకి, మూర్ఖమైనటువంటి నాస్తికల వాదులకి, మేము యథార్థవాదులు అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మనము ఆసరాగా ఉంటున్నాం. అటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. మనం చేసేటువంటి ప్రతి పూజ ప్రకృతిని అనుకూలంగా మలచడానికి ఆ విషయాన్ని గమనించుకొని ఆ చవితి రోజున కానీ పంచమి రోజున కానీ అలా పూజించి కాస్త గంధ పుష్పాదులు వేసి స్వామివారి విగ్రహానికి అభిషేకం చేసుకొని సంతాన ప్రాప్తి, వివాహము, ఆనంద యోగాన్ని పొందుకోవడానికి మనం పూజ చేసేదే నాగుల పంచమి, nagula chavithi, స్కంద షష్ఠి అని చెప్పబడుతోంది.
ఇప్పుడు ఈ నాగుల చవితికి ఇలా తప్పు దారిలో వెళ్ళే వాళ్ళు, ఈ గుడ్లు పెట్టే వాళ్ళు ఉన్నారు కదా, దానికి ఏమన్నా కారణం ఉందంటారా వీళ్ళకి? అవి ఎందుకు పెడుతున్నారని అంటే ఎప్పటి నుంచో పెడుతూ వస్తున్నారు కదా, అలా దానికి ఏదైనా రీజన్ ఉందా జనాలకి?
ఒకటేంటంటే చెప్తా కదా, ఈ రకమైనటువంటి మూర్ఖపు విధానం ఉంటుంది దాన్ని. అంటే దీన్నే మూఢనమ్మకంగా చెప్తున్నారు మన వాళ్ళు, మూర్ఖపు విధానం. అసలు పాము గుడ్లు తినదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. చిన్నగా ఉన్నటువంటి గుడ్లు తినదు. అది సినిమాలో చూపించేట్టుగా ఇంత లావు తెరిచి నోరు తెరిచి తింటుంది అది వేరే విషయం. సినిమాలో చూపించే గ్రాఫిక్స్ తప్ప రియల్గా అవి గుడ్లు తినవు, అది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. తక్కువ తన పాము గుడ్డు తనే తింటుంది. అది ఆ పిల్లలు పెట్టినప్పుడు, గుడ్లు పెట్టినప్పుడు కనబడకుండా కుబుసం అనేది దానికి ఉంటుంది కాబట్టి, కుబుసం వదిలినప్పుడు కూడా కనబడదు కాబట్టి ఆ సమయంలో తింటుంది, కుబుసం ఉన్నప్పుడు తింటుంది అట్ట తప్ప వేరే టైంలో తినదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని నాలుగు చేతులు వేయకండి. మూఢనమ్మకం తప్ప ఎక్కడ కూడా శాస్త్రీయమైనటువంటి ఆధారం లేదన్న విషయాన్ని గుర్తించండి.
తెలంగాణలో గేగులు అంటారు, ఆంధ్రలో తేగలు అని అంటారు. ఇవి nagula chavithi అవ్వకుండా తినకూడదు అని అంటుంటారు. అంటే పుట్టలో పాలు వేయకుండా దానికి ముందు తినకూడదంట, తర్వాతే తినాలి అని అంటుంటారు. ఇది ఎందుకు వచ్చిందంటారు గురుగారు?
అంటే కేవలం శాస్త్రీయమైన ఆధారం దానికి ఏం లేదు. అంటే పురాణాలు ఇక్కడ కూడా త్యాగాల గురించి, ఈ యొక్క గేగుల గురించి ఆధారాలు లేవు.
ఓకే.
అది ఒక పౌష్టికమైన ఆహారం. ఇప్పుడు గేగులు అంటే భూమి నుంచి పండింది కాబట్టి పౌష్టిక బలవర్ధకమైన ఆహారం అది.
అవును.
దానివల్ల మంచి ప్రయోజనం కలుగుతున్న విషయం అంటారు. కానీ ఒక రకమైనటువంటి అది కూడా మత్తు పదార్థం లాంటిదే. త్యాగలు కూడా మత్తు పదార్థం లాంటిదే.
ఓకే.
ఎందుకంటే ఉల్లిపాయలాగా అది కూడా ఒక రకమైనటువంటి బుద్ధిమాంద్యాన్ని కలిగించేది కాబట్టి దాన్ని ఎవరు అందరు తినకూడదు అంటారు దాన్ని. సో కాబట్టి ఎవరు తినకూడదు దాన్ని అంటారు.
ఓకే.
బట్ పెద్దవాళ్ళు అంటే అందరూ జ్ఞానం వచ్చిన వాళ్ళు తినడానికి ఇబ్బంది లేదు, కానీ పిల్లలకి పెట్టే ప్రయత్నం చేయకూడదు. అది పౌష్టికాహారమైన పిల్లలకి పెట్టే ప్రయత్నం చేయకూడదు. ఈ తేగలు తినడానికి, గేగులు తినడానికి, ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజకి ఎక్కడ కూడా సింక్ అనేది లేదు. అంటే కేవలం నాకు అనుకోలేదు అంటే కాలం, అంటే కార్తీక మాసం కాలం దాటిపోయిన తర్వాత ఈ శరీరంలో వచ్చేటువంటి చలితనానికి, ఉష్ణం పెరగడానికి ఆ తేగలు గేగలు కానీ తినేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తినడం వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయం ఉండవచ్చు తప్ప దీనికి సుబ్రహ్మణ్య స్వామికి పూజకి ఎక్కడ కూడా సంబంధం లేదు. కాలం అంటే భౌతికమైనటువంటి చలికాలంలోకి వెళ్తున్నాం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఈ పూజ అయిపోయిన తర్వాత మనకి అనుకూలంగా ఉంటుందని, అవి లోపల పాముల్లా ఉంటాయనో మరి కారణం తెలియదు కాబట్టి మేబీ అలా అనుకోవచ్చు తప్ప అది ఆరోగ్యవంత లక్షణం.
ఓకే.
అది ఆ తేగల్ని లాగితే మధ్యలో ఒక పుల్లలాగా వస్తుంది అది.
అవును, చందమామ ఏదో అంటారు.
సో అది కూడా ఉంటుంది. అవన్నీ కూడా పాము, సో దాన్ని పాము అన్నటువంటి భావనతో అందరూ చూస్తారు కాబట్టి దాన్ని తినొద్దు అంటారేమో తప్ప ఆరోగ్యవంత లక్షణం కోసం అది చలికాలం మధ్యలో తింటారనే విషయం చెప్పడం. అప్పుడే పండుతాయి అవి, అవి ఆశ్వమాసంలో పండుతాయి, ఎక్కువ పండుతాయి తప్ప దాని గురించి ప్రత్యేకంగా శాస్త్రంలో నేను చెప్పబడలేదు.
అవును.
దాని గురించి అంత పెద్ద వివరణ పెద్ద అవసరం లేదు.
ఓకే గురుగారు, ఓకే, thank you గురుగారు.
శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు.